ఏంటి శివుడు అనుగ్రహిస్తే ఈ లెవెల్లో ఉంటుందా మన జీవితం అనుకునేలాగా కొన్ని రాసులకు జరగబోతుంది. తక్కువ రాశులు చాలానే ఉన్నాయి. అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక్క కామెంట్ అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు నాకు, కానీ ఒక్క కామెంట్ మీ రాశి, మీ నక్షత్రాన్ని లేదా గుడ్ ఇన్ఫర్మేషన్ అని ఒక్క కామెంట్ అయినా వేయండి. మీరు ఇచ్చే కామెంట్ మాకు కొండంత బలం. కనీసం 1000 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాము. సబ్స్క్రైబ్ అడగట్లేదు కాబట్టి మా కోసం ఒక్క కామెంట్ అంటే మేము స్వార్థం కోసం చేయట్లేదు, ఎంతమంది మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారో తెలుసుకోవడానికి చేస్తున్నాం ఈ వీడియోలు. సో దయచేసి డబ్బులు వద్దు, సబ్స్క్రిప్షన్ వద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న డబ్బులు రావు మాకు, కానీ మేము అడగట్లే, కానీ కామెంట్ అడుగుతున్నాం. దయచేసి రాశి నక్షత్రాన్ని లేదా గుడ్ ఇన్ఫర్మేషన్ అని ఒక్క కామెంట్ ఇవ్వండి. వృషభ రాశి శివుడి అనుగ్రహం వల్ల జరగబోయేటువంటి అంశాల్లో మొదటిది వృషభ రాశి. అయితే జనవరి 23, 24 నుంచి ఫిబ్రవరి 2 వరకు చంద్రుడు పూర్ణ బలంతో మీనరాశి నుంచి స్వక్షేత్రమైనటువంటి కర్కాటక రాశి వరకు సంచారం చేస్తాడు. ఈ 12 రోజుల కాలంలో రెండుసార్లు గజకేసర రాజయోగం ఏర్పడడం పాటు ఒకసారి చంద్రుడు జరగడం కూడా జరుగుతుంది. చంద్రుడు అనుకూలంగా ఉన్న రాశులకి శివ అనుగ్రహం బ్రహ్మాండంగా లభిస్తుందని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. చంద్రుడి అనుకూలత వల్ల ఏ ప్రయత్నమైనా బ్రహ్మాండంగా ఉంటుంది. అందులో వృషభ రాశి పరిస్థితి ఎట్లా ఉంది? వృషభ రాశికి తృతీయాధిపతిగా చంద్రుడు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ఏ ప్రయత్నమైనా తప్పకుండా విజయం సాధిస్తారు. మనసులో కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. పెండింగ్లో ఉన్న వ్యవహారాలన్నీ పూర్తవుతాయి. ఆస్తి ఆర్థిక వ్యవహారాలన్నీ ఇన్నాళ్ళు లేనంత కాన్ఫిడెన్స్తో, ఆత్మవిశ్వాసంతో మీరు చక్కబెడతారు. ఏ రకమైన మీరు వృద్ధిలో ఉన్నా, వృత్తిలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా పాజిటివ్ అట్మాస్ఫియర్ జరగబోతోంది. మీకు ఏదైనా ఒక సడన్ ప్రయాణం వచ్చిందనుకోండి, ఏం వెళ్తాంలే అనుకోకండి. మీ ప్రయాణాలు మిమ్మల్ని లాభాల్లోకి తీసుకెళ్ళబోతున్నాయి వృషభ రాశి వారు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మిథున రాశి. మిథున రాశికి ధనాధిపతి అయినటువంటి చంద్రుడు దశమ స్థానం నుంచి ధనస్థానం వరకు బాగా అనుకూలంగా సంచారం చేయడం వల్ల ఉద్యోగ జీవితంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగానికి సంబంధించిన ఏ ప్రయత్నమైనా సఫలమవుతుంది. ఏదో ఒక రూపంలో ఆదాయం తప్పకుండా అభివృద్ధి చెందుతుంది. మనసులోని కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సంతృప్తికరంగా సాగిపోతాయి. కుటుంబ జీవితం ఉత్సాహంగా బ్రహ్మాండంగా జరిగిపోతుంది. కర్కాటక రాశి. రాశ్యాధిపతి చంద్రుడు భాగ్యస్థానం నుంచి స్వక్షేత్రం వరకు బాగా యోగదాయకంగా ఉండడం వల్ల రాజయోగాలు, ధనయోగాలు ఎక్కువగా ఏర్పడతాయి. ఇంట్లో శుభకార్యాలకి ప్లాన్ చేస్తారు. విహారయాత్రలు ఎక్కువగా చేసే అవకాశం ఉంది. రాజపూజ్యాలు కలుగుతాయి. అనేక విధాలుగా ఆదాయం పెరిగి ఆర్థిక వ్యక్తిగత సమస్యలతో పాటు ఆరోగ్య సమస్యలు కూడా చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఆస్తి ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. ఉద్యోగంలో కూడా మంచి లాభం వచ్చే అవకాశం ఉంది. కర్కాటక రాశి. దశమాధిపతి అయినటువంటి చంద్రుడు అనుకూల సంచారం వల్ల ఈ తులరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సరికొత్త అవకాశాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు ఆశించినటువంటి ఉద్యోగం లభిస్తుంది. అవివాహితులకు ఇష్టపడినటువంటి వ్యక్తితో పెళ్లి నిశ్చయం అవుతుంది. వైవాహిక జీవితంలో మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా పరిష్కారం అవుతుంది. ఇక మకర రాశి. మకర రాశికి తృతీయ స్థానం నుంచి సప్తమ స్థానం వరకు చంద్రుడు అనుకూలంగా సంచారం చేయడం వల్ల కొద్ది ప్రయత్నంతో అత్యధిక లాభాలు కలిగే పరిస్థితి ఉంది. ఉన్నత కుటుంబానికి చెందినటువంటి వ్యక్తితో అప్రయత్నంగా పెళ్లి సంబంధం కుదురుతుంది. మీరు ఇన్నాళ్ళు మ్యాట్రిమోనీ అని, బ్రోకర్ అని, తెలిసిన వాళ్ళని వాళ్ళని, పిన్ని గారు బాబాయ్ అని ఇట్లా రకరకాల అంశాల నుంచి సంబంధం వెతుకుతుంటే అప్రయత్నంగా అసలు ఏమాత్రం ప్రయత్నం చేయకుండా గతంలో చేసిన ప్రయత్నాల యొక్క రిజల్ట్లో భాగంగా బ్రహ్మాండమైన సంబంధం మకర రాశి వారికి కుదురుతుంది. అమ్మాయి అయినా అబ్బాయితో, అబ్బాయి అయినా అమ్మాయితో. కుంభరాశి, ఈ రాశికి ధనస్థానం నుంచి ఆరో స్థానం వరకు చంద్రుడి సంచారం వల్ల ఈ రాశి వారు కొన్ని ముఖ్యమైన ఒత్తిళ్లు, సమస్యల నుంచి పూర్తిగా బయటపడే అవకాశం కలుగుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెంది ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు విముక్తి పొందుతారు. ఇది ఒక బ్రహ్మాండమైనటువంటి పీరియడ్ మీకు.